Hi friends, welcome back to my channel. మీ చిన్నితో మీ సీరియల్ సరదాలు. ఈరోజు మనం కార్తీక దీపం సీరియల్ గురించి చెప్పుకుందాం. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, సుమిత్ర దశరథ బాధపడుతూ ఉంటారు. సుమిత్ర, ఏమండి ఇంటికి వచ్చిన ఆడపిల్లని ఇలా బాధ పెడుతూ బయటకు పంపించడం అసలు మంచిది కాదు, మన కుటుంబానికి అంత మంచిది కాదు, ఆడపడుచుని ఇంత బాధ పెట్టకూడదు, తను సాయంతో వచ్చింది, సాయం కావాలి అని వచ్చింది, అంతలా బాధ పెట్టి ఏడిపించి పంపించారు. మావయ్య చేసిన పని అసలు నాకేమీ నచ్చలేదండి, మీరైనా చెప్పాలి కదా మావయ్య గారికి. మీరు రక్షాబంధనం అప్పుడు రాఖీ కట్టించుకోవడం కాదండి, అన్నగా చెల్లికి కష్టం వచ్చినప్పుడు కూడా ఎదురుండి నిలబడాలండి అండగా. మీరు చేసిన పని కూడా నాకేమీ నచ్చలేదు, మావయ్యకి చెప్పుండొచ్చు కదా, అదేంటి నాన్న అలా అంటావు అని మీరు అనాలి కదండి, మీరెందుకు మౌనంగా ఉన్నారు అని దశరథను అంటుంది. అప్పుడు దశరథ అంటాడు, నేను నాన్నకి ఎదురు చెప్పలేను కదా సుమిత్ర, మన మాట వినడు కదా, నేను కాదని నాన్నకి ఎదురు సమాధానం చెబితే నాన్న నిర్ణయం మళ్ళీ వేరేలా ఉంటుంది, అందుకనే నేను సైలెంట్గా ఉండవలసి వచ్చింది అని దశరథ అంటాడు. ఇక్కడితో ఈ సీన్ కంప్లీట్ అవుతుంది. తరువాత సీన్ ఏమిటంటే, కార్తీకు, అనసూయ, కాంచన ఒకేసారి ఇంట్లోకి వెళుతూ ఉంటారు. ఇంట్లోకి వెళ్ళేటప్పుడు కార్తీక్ అంటాడు, అమ్మా మనం తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళామని దీపకి ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియకూడదమ్మా, తెలిసిందంటే మాత్రం బాధపడుతుంది, తెలియకుండా ఎక్కడికో గట్ట వెళ్ళామని చెప్పండి, అక్కడికి వెళ్ళి మనం డబ్బుల కోసం తిరుగుతున్నట్టు దీపకు ఏమాత్రం తెలియకూడదమ్మా అని కార్తీక్ అంటాడు. అప్పుడు కాంచన అనసూయ కూడా సరే అని అంటారు. సరేనని లోపలికి ఇంట్లోపలికి వెళ్తారు. ఇంట్లోపలికి వెళితే నిన్న శనివారం ఎపిసోడ్లో చపాతీ పిండి కలుపుతూ జ్యోత్స్న నిజాన్ని చెప్ చెప్పిన తరువాత దీప పిండి మొత్తం ఇల్లు మొత్తం జల్లేస్తుంది. ఆ జల్లేసింది అలాగే ఉంటుంది. అలా ఉండి అక్కడ కూర్చుని పోతుంది. కార్తీక్ వీళ్ళంతా వెళ్ళేపాటికి ఇల్లంతా పిండి పిండిగా ఉంటుంది. పిండి పిండిగా ఉండి ఏంటి పిండి ఏంటి ఇది, ఏమైంది ఏంటి ఇల్లంతా ఇలా ఉంది గందరగోళంగా అని కార్తీక్, అనసూయ, కాంచన అందరూ అనుకుంటారు. సరే కార్తీక్ అనుకుంటాడు అప్పుడు మనసులో, దీపకేమైనా నిజం తెలిసిపోయిందేమో అని అనుకుంటాడు.
కాంచన అంటుంది, ఏంటి దీప అలా ఉన్నావు అని అడుగుతుంది. అప్పుడు దీప చాలా సీరియస్గా చూస్తుంది కాంచనమ్మ వైపు, అనసూయమ్మ వైపు. ఏమీ సమాధానం చెప్పదు. అప్పుడు కార్తీక్ అంటాడు, ఏంటి దీప ఇలా ఉన్నావేంటి అని అడుగుతాడు. అడిగితే ఏం మాట్లాడదు. అడుగుతున్నావు కదా చెప్పు, ఏమైంది ఏంటి అని కార్తీక్ అడుగుతాడు. అప్పుడు దీప అంటుంది కోపంగా, ఎక్కడికి వెళ్ళారు అని అంటుంది. బయటికి వెళ్ళాను, చిన్న పని ఉండి బయటికి వెళ్తున్నానని చెప్పాను కదా అని కార్తీక్ అంటాడు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు అంటుంది. వాళ్ళు ఎవరో అమ్మకు తెలిసిన వాళ్ళు ఉన్నారంట, వాళ్ళతో మాట్లాడడానికి వెళ్ళారు అని కార్తీక్ అంటాడు. అయితే సరే, ఇంకొంచెం ముందు రావాల్సింది బాబు, మీరు ఒక పది నిమిషాల ముందు వస్తే బాగుండేది అంటే. ఎందుకు ఏమైంది అంటే, ఇప్పుడే వర్ష వాళ్ళ అమ్మా నాన్న వచ్చి వెళ్ళారు అని దీప చెప్తుంది. అప్పుడు కార్తీక్ ఆలోచిస్తాడు, అసలు వర్ష అనేవాళ్లే లేరు, అమ్మా నాన్న అంటుంది, తెలిసిపోయి ఉంటుంది అని మనసులో అనుకుంటాడు. అదేంటి దీప అని అంటాడు. అదేంటి ఏంటి బాబు, వచ్చారు, ఒక పది నిమిషాల క్రితం వచ్చారు, వాళ్ళు ఊరిలో నుంచి ఊరికెళ్ళి ఇప్పుడే తిరిగి వచ్చారంట, మన ఇంటికి వచ్చారు, ఇక వచ్చి మేము వచ్చాము, మీ శౌర్యను తీసుకెళ్ళండి ఇంకా అని చెప్పారు, పదండి మన శౌర్యను తీసుకొచ్చేద్దాము అని అంటుంది. ఇప్పుడు కాదులే ఉండు దీప తీసుకొద్దాము అంటాడు. ఏ బాబు ఏ తీసుకొద్దాం రా అంటుంది. ఇప్పుడు కాదని చెప్తున్నా కదా అంటాడు. ఎందుకని అంటుంది. ఇప్పుడు చాలా దూరం నాకు వేరే పని ఉంది అంటాడు. అయితే శౌర్య కన్నా నీకు ఎక్కువైన పని ఉందా, ముందు శౌర్యం తీసుకొని వద్దాము, తరువాత నీ పని ఏమైనా ఉంటే అప్పుడు చేసుకో అంటుంది. నువ్వు పద్దాక విసిగిస్తావేంటి, నేను ఒకసారి చెబితే వినవా ఏంటి, నన్ను ఎందుకు ఇలా విసిగిస్తున్నావు అని గట్టిగా అరుస్తాడు. నేను కూడా చాలా విసిగిపోయి ఉన్నాను, చాలా విసిగించేశారు మీ మాటలు, మీ చేష్టలు, మీరేం చేస్తున్నారో కూడా నాకు తెలియట్లేదు, నేను చాలా విసిగిపోయి ఉన్నాను, ముందు శౌర్య దగ్గరికి వెళ్దాం పదా అంటుంది కోపంగా. ఇప్పుడు కుదరదని చెప్తున్నా కదా అంటున్నాడు. ఫోన్ చేయి, అయితే ఫోన్ చేయి మాట్లాడతా, మామూలు ఫోను కాదు వీడియో కాల్ చేయి, నేను శౌర్యం చూడాలి, ఇప్పుడు ఎక్కడుందో చూడాలి అని. ఇప్పుడు కాదులే దీపా అంటాడు. ఇప్పుడు కాదు కాదు పదా వెళ్దాం, అయితే నన్ను చూపించు లేదా వీడియో కాల్ చెయ్యి అంటుంది. మరి హాస్పిటల్లో ఉన్నారు అని చెప్పొచ్చు కదా అంటుంది. ఎవరు చెప్పారు నీకు అంటాడు. నాకెవరు చెప్పలేదు, నువ్వు చెప్పండి కార్తీక్ బాబు, మీరు చెబుతారా చెప్పరా అని ఇలా కాలర్ పట్టుకుంటుంది. ఫ్రెండ్ ఇంటికాడు ఉన్నారని ఎందుకు అబద్ధాలు చెప్తున్నారు, ఇన్ని రోజులు నన్ను ఎందుకు మోసం చేస్తున్నారు, అసలు ఈ రకంగా మోసం చేస్తారా, తను చావు బతుకుల్లో ఉన్నా సరే నాకు ఇలా నిజం తెలియకుండానే చేస్తారా అని గట్టి గట్టిగా అరుస్తుంది. అసలు మీకేం హక్కు నాకు చెప్పాలి, కన్న తల్లిగా నేనున్నాను, నేను ఒక దాన్ని నాకు చెప్పాలని మీకు ఏ మాత్రం అనిపించలేదా అని అరుస్తూ కాలర్ పట్టుకుంటుంది. కార్తీక్ మాత్రం అలాగే మౌనంగా ఉండిపోతాడు.
అప్పుడు అనసూయ వచ్చి కోపంగా దీపను చంప మీద గట్టిగా కొడుతుంది. గట్టిగా కొట్టి, అసలు నువ్వేమనుకుంటున్నావే, దేవుళ్ళంటి కార్తీక్ బాబు కాలరే పట్టుకుంటావా, అసలు నీకెంత ధైర్యం, అసలు నువ్వెందుకు అంత తప్పుగా అర్థం చేసుకుంటున్నావు, ఏ ఏంటి నీకు చెప్పి చెయ్యాలా, నీకు హాస్పిటల్లో జాయిన్ చేయించడం అన్నీ నీకు చెప్పాలా, అన్నీ నీకు చెప్పే చేశాడా శౌర్య విషయంలో, శౌర్యను చదివించే విషయంలో నీకు చెప్పి చదివించాడా, శౌర్యకు ఏమైనా కొని ఇచ్చే విషయంలో నీకు చెప్పి కొనించాడా, శౌర్యను బాగా చూసుకునే విషయంలో నీకు చెప్పి చూసుకున్నాడా, అలాగే నీ మెడలో తాళి కట్టే విషయం కూడా నీకు చెప్పి చేసుకున్నాడా, ఇలా ఎందుకు ప్రతిదీ నీకు చెప్పే చేసుకున్నాడా ఏంటి? శౌర్యకి బాగోలేదు అని తెలిసిన వెంటనే కార్తీకు ముందు బిళ్ళలు కూడా కొనించి నువ్వు మూడు పూటలా తిండి పెట్టడమే నీ పిల్లకు చాలా కష్టం అని అనుకునేవాడు, మళ్ళీ మందులు ఎక్కడ కొనిపెట్టుకోగలవు నువ్వని మందులు కూడా కొని ఇచ్చి నిన్ను వాడమని చెప్పాడే గాని అప్పుడు కూడా నీ కూతురికి బాగోలేదని ఏ మాత్రం కూడా చెప్పలేదు. అలాంటి మనిషిని పట్టుకొని ఎందుకు చెప్పలేదని అడుగుతున్నావా? నువ్వు కడుపులోనే మోసుంటావు నీ కూతుర్ని, తను మాత్రం గుండెల్లో పెంచాడు, గుండెల్లో మోస్తున్నాడు అని అనసూయ చాలా కోపంగా అంటుంది. అప్పుడు దీప చాలా బాధపడుతుంది. తన అతను ఎదురు పడితే నీ ఎదురు పడితే తన కళ్ళల్లో బాధ నువ్వెక్కడ కనిపెట్టేస్తావేమో అని తను చీకట్లో ఉండి బాధను మొత్తం చీకట్లో పడేవాడు. ఆ ఎవరైనా డబ్బులు ఇస్తారేమో అని సైకిల్ వేసుకొని ఊరు మొత్తం పిచ్చోళ్ళ తిరిగేవాడే. ఈ విషయం నీకు తెలిస్తే నువ్వేమైపోతావో అని నీకు ఏ మాత్రం తెలియకుండా జాగ్రత్త పడుతూ నిన్ను మాత్రం ఈ నీడలోనే ఉంచి తను మాత్రం ఎండలో తిరిగేవాడు డబ్బుల కోసం. ఎంత బాధపడ్డాడో, ఎంత విసుగు చెందాడో, నీ ప్రశ్నలు నువ్వు అతన్ని అడిగే ప్రశ్నలకు జవాబు చెప్పలేక ఎంత తల్లడిల్లిపోయేవాడో. అలాంటి మనిషిని పట్టుకొని నువ్వు ఈ రోజున ఇన్ని మాటలు అంటావా, కాలర్ పట్టుకునేదానివయ్యావా? అతను ఊరుకుని వచ్చేమో, అతను దేవుడు కాబట్టి నువ్వేం చేసినా మాట్లాడు, ఇలాగా ఇంకోసారి చేస్తే నేను మాత్రం ఊరుకోను అని అంటుంది. అప్పుడు దీప కార్తీక్ బాబు దగ్గరకు వచ్చి కాళ్ళ మీద పడిపోతుంది. కాళ్ళ మీద పడి, నన్ను క్షమించండి కార్తీక్ బాబు, కోపంలో నేనేం మాట్లాడానో నాకేం తెలియట్లేదు, శౌర్య చావు బతుకుల్లో ఉందనే విషయం తెలిసేపాటికి నేను ఏం మాట్లాడుతున్నానో నేనేం చేస్తున్నాను అన్నది నాకేం అర్థం అవ్వట్లేదు, నన్ను క్షమించండి కార్తీక్ బాబు, నా తలంతా తిరిగిపోయేలా ఉంది నాకు అని అంటుంది. అప్పుడు కార్తీక్ అంటాడు, ఇదిగో ఇందుకే దీపానికి నేను చెప్పంది, నువ్వు ఈ విషయం తెలిసి తట్టుకోలేవు, అందుకనే నేను దాయాల్సి వచ్చింది, లేకపోతే నీకు ముందే చెప్పేవాడిని నీ మంచి కోసమే. కానీ నేను దీపను ఎలాగైనా సరే కానీ దీప, నేను ఎలాగైనా సరే శౌర్యను నా ప్రాణం అడ్డు పెట్టైనా సరే కాపాడుతాను, కాపాడుకుంటాను అని అంటాడు. అప్పుడు దీప ఆనందంగా ఉంటుంది. కాకపోతే నేను ఇలా మాటలు చెప్పి మీకు ధైర్యం చెప్పగలుగుతున్నానే కానీ నా దగ్గర డబ్బులు లేకుండా పోయాయి. నా కూతురికి రేపు తెల్లారితే ఆపరేషన్ జరుగుతుంది, ఆ ఆపరేషన్కు కావలసినటువంటి డబ్బులు మాత్రం నా దగ్గర లేవు. నేను ధైర్యం అయితే చెప్పగలుగుతున్నాను కానీ డబ్బులు ఏర్పాటు చేయలేకపోతున్నాను అని బాధపడుతూ ఉంటాడు. అప్పుడు దీప ఆలోచిస్తూ ఒక డబ్బాలో పెట్టిన డబ్బులు చిల్లర మొత్తం తీసుకొస్తుంది. ఐదు వందల కాగితాలు, రెండు వందలు, వందలు అవన్నీ తీసుకోండి అని ఇలా దోసెట్లో తీసుకొచ్చి, ఇదిగోండి బాబు మీకు డబ్బులే కదా కావాలి, ఇదిగోండి అని కార్తీక్ బాబు దోసెట్లో పోస్తుంది. వాటిని చూసి కార్తీక్ అంటాడు, ఈ డబ్బులే అయితే మా అమ్మ మా తాత దగ్గరికి వెళ్ళి డబ్బులు అడగాల్సిన పరిస్థితి ఉండేది కాదు. ఈ డబ్బుల వల్ల శౌర్యకు వచ్చిన సమస్య తీరిపోదు దీప అని చెబుతాడు. అప్పుడు దీప అంటుంది, మరి ఎంత కావాలి బాబు, ఎంత అవుతుంది అని అడుగుతుంది. అప్పుడు కార్తీక్ బాబు అంటాడు, యాభై లక్షలు అవుతుంది. ఇప్పుడు మొన్న నేను తీసుకొచ్చాను కదా ఐదు లక్షలు, ఆ ఐదు లక్షలు అడ్వాన్స్ కట్టాను, ఇంకా నలభై ఐదు లక్షలు కట్టాలి అని అంటాడు. అప్పుడు ఒక్కసారిగా దీప నుంచొనున్నది కిందకు వాలిపోతుంది, నలభై ఐదు లక్షలా అంటూ. అలా కింద పడిపోగానే కార్తీక్, లే దీప లే, పైకి లే, అందుకే నీకు ఇలాంటివన్నీ చెప్పను, నువ్వు చెప్పలేదని బాధపడుతున్నావు అని అంటాడు. ఎలాగైనా సరే నా కూతురు నేను చూడాలి, నన్ను తీసుకెళ్ళు కార్తీక్ బాబు, హాస్పిటల్కి తీసుకెళ్ళు, నేను ముందు శౌర్యం చూడాలి అని అంటుంది అని బయటకు వచ్చేస్తుంది. అలా బయటకు వచ్చేస్తుంటే దీప ఆగు దీప ఆగు దీప అని అంటాడు. కార్తీక్ కూడా బయటకు వస్తూ వస్తూ, అమ్మ జాగ్రత్త, మీరు మీ ఇద్దరు ఇంట్లోనే ఉండండి, నేను హాస్పిటల్కి దీపం తీసుకొని వెళ్తాను, ఏమైనా అవసరం అయితే ఫోన్ చేయండి అని అంటాడు. అని చెప్పి దీపతో పాటు బయటకు వెళ్తాడు. తర్వాత కాంచన అంటుంది, అనసూయ పద మనం కూడా వెళ్దాము, వాడు అలాగే అంటాడు, పద మనం కూడా హాస్పిటల్కి వెళ్దాము అని అనసూయ అంటుంది. ఇక్కడితో ఈ రోజు ఎపిసోడ్ పూర్తవుతుంది. ఈ రోజు ఎపిసోడ్ని నేను మీకు అర్థమయ్యేట్లుగా చెప్పినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాలను మాకు కామెంట్స్ రూపంలో పంపించండి.